Hi, hello, అందరూ బాగున్నారా? ఈరోజు మనం మీకు కంచి కామకోటి పీఠం యొక్క గొప్ప చరిత్రను అందించబోతున్నాను. ఇది మన భారతదేశంలో అత్యంత పవిత్రమైన మరియు ప్రాచీనమైన ఆధ్యాత్మిక కేంద్రాలలో ఒకటి. కంచి కామకోటి పీఠం కాంచీపురం, తమిళనాడులో ఉంది. ఇది భారతదేశంలో పౌరాణిక మరియు ఆధ్యాత్మిక కేంద్రాలలో చాలా ప్రధానమైనది. ఈ పీఠాన్ని ఆది శంకరాచార్యులు గారు ఐదవ శతాబ్దం సమయంలో స్థాపించారు. ఆయన భారతదేశంలో అద్వైత వేదాన్ని ప్రాచుర్యం చేసిన మహానుభావుడు. ఈ పీఠం మొదటగా శంకరాచార్యులు గారు స్థాపించినప్పుడు ఇది కామాక్షి దేవి ఆశీర్వాదంతో ఉన్న ఒక పవిత్ర స్థలంగా ప్రారంభమైంది. కాంచీపురం పీఠం స్థానికంగా శాంతివంతమైన మరియు దైవశక్తులతో నిండి ఉంది. ఇప్పటి వరకు కంచి కామకోటి పీఠం డెబ్బై ఒక్క మంది పీఠాధిపతులు, ఆచార్యులు ఈ పీఠాన్ని నడిపించడానికి నియమించారు. ఆధ్యాత్మికతను నిలబెట్టుకొని ప్రజలను మార్గనిర్దేశం చేసి ధర్మాన్ని కాపాడుతూ అనేక తరాలుగా పీఠాన్ని కొనసాగిస్తున్నారు. ఈ వేదికపై మనం ఇప్పుడు గత నాలుగు ముఖ్యమైన ఆచార్యుల గురించి చర్చించబోతున్నాం. అరవై ఎనిమిదవ ఆచార్యులు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి, అరవై తొమ్మిదవ ఆచార్యులు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి, డెబ్బైవ ఆచార్యులు శ్రీ జయేంద్ర సరస్వతి స్వామి, డెబ్బై ఒకటవ ఆచార్యులు శ్రీ విజయేంద్ర సరస్వతి స్వామి. ఈ ముగ్గురు ఆచార్యుల జీవితం మరియు సేవలు మనకు ఉత్తమ మార్గదర్శకాలు. శ్రీ చంద్రశేఖరేంద్ర స్వామి జీవితం మరియు స్వభావం. పెట్టిన పేరు స్వామినాథన్. పుట్టిన తేదీ మే ఇరవై పద్దెనిమిది వందల తొంభై నాలుగు, విల్లుపురం, తమిళనాడు. తండ్రి సుబ్రహ్మణ్య శాస్త్రి, తల్లి మహాలక్ష్మి. విద్య వేదాలు, సంస్కృతం. నడుస్తున్న దేవుడుగా ప్రసిద్ధి చెందారు. ఆయన జీవితం ధర్మం, సాధన, భక్తితో నిండి ఉంది. ఎలాంటి అనైతిక కార్యకలాపాలు లేవు. శ్రీ జయేంద్ర సరస్వతి స్వామి పెట్టిన పేరు సుబ్రహ్మణ్యం మహాదేవన్ అయ్యర్. పుట్టిన తేదీ జూలై పద్దెనిమిది పంతొమ్మిది వందల ముప్పై ఐదు, ఇరులనీటికి గ్రామం, తమిళనాడు.
తండ్రి మహాదేవన్ అయ్యర్, తల్లి సరస్వతి. విద్య ఆధునిక విద్య మరియు వేదశాస్త్రం. ఆయన ప్రజల పట్ల ప్రేమతో ధర్మాన్ని కాపాడుతూ సేవలందించారు. కానీ కొన్ని వివాదాలకు తలపడిన ప్రజల విశ్వాసాన్ని దక్కించుకున్నారు. శ్రీ విజయేంద్ర సరస్వతి స్వామి డెబ్బై ఒకటవ ఆచార్యులు. పెట్టిన పేరు శంకరన్ నారాయణన్. పుట్టిన తేదీ మార్చ్ పదమూడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది, తంజావూరు జిల్లా, తమిళనాడు. తండ్రి రామస్వామి శాస్త్రి గల, తల్లి సరస్వతి. విద్య వేదాలు, సంస్కృతం. వినయంతో చక్కని ధర్మపదంతో ఉన్నారు. ఆయనకు ఎలాంటి వివాదాలు లేవు. ప్రజలకి అత్యంత భక్తితో సేవలందించారు. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్పుకోబోతున్నామంటే, ఈ రోజు నుండి కొత్త పీఠాధిపతులు అధిష్ఠించబోతున్నారు. వారి గురించి తెలుసుకోబోతున్నాం. కంచి కామకోటి పీఠం అనుసరించే ముఖ్యమైన నియమాలు: కామాక్షిదేవి పూజలు, వేద పఠనం, శాస్త్ర అనుసరణ ఇవి చాలా ముఖ్యం. సంపూర్ణ నిరాహారం, శాంతియుత జీవితం, ఒంటరి జీవితం, సన్యాసం, ఆధ్యాత్మికత మీద దృష్టి. ఎలాంటి అహంకారాలు లేకుండా నిజాయితీగా కర్మలను చేపట్టడం, సృష్టి సేవలు, జ్ఞానం పెంపొందించడానికి సేవ. కంచి కామకోటి పీఠం యొక్క తదుపరి అధిపతి గణేష్ శర్మ గారు. ఇప్పుడు గణేష్ శర్మ గారు డెబ్బై రెండవ పీఠాధిపతిగా ఎన్నికయ్యారు. గణేష్ శర్మ గారు అన్నవరం, ఆంధ్రప్రదేశ్ నుండి ఒక యువకుడు. రాగ వేద శాస్త్రాలలో నిపుణుడు. తండ్రి పేరు దుద్దా వెంకటేశ్వర సుబ్రహ్మణ్య శాస్త్రి, తల్లి నాగలక్ష్మీదేవి. విద్య వేదాలు, యజుర్వేదం, సామవేదం. చక్కటి విద్యావంతుడు. సేవలు మరియు జ్ఞానంపై దృష్టి. శ్రీ ఆది శంకరాచార్యులు గారు స్థాపించిన కంచి కామకోటి పీఠం ఇప్పటికీ ఆధ్యాత్మిక పరంపరంగా నిలబడుతుంది. మనం ఈ ఆచార్యుల దివ్య ఆశీస్సులతో మన జీవితాన్ని ధర్మాన్ని అనుసరించడానికి ప్రేరణ పొందవలసినదిగా మేము కోరుకుంటున్నాం. ఇది భక్తులందరికీ ఎంతో ఉపయోగకరమైన సమాచారం. ఇలాంటి మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో పూర్తి సమాచారం అందించామని అనుకుంటున్నాం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం.